కొన్ని ఇంటర్వ్యూల్లో చిరంజీవి గారు కూడా ఒకనొక టైంలో ఏమైపోతాడో కళ్యాణ్ గారు ఎక్కువగా పుస్తకాలు చదవటం ఎక్కడన్నా ఏదైనా చిన్న అన్యాయం జరిగినా దానివైపు ఆయన మొగ్గు చూపడంతాడు అది చూసిన తర్వాత నేను ఒకనొక టైంలో ఎక్కడ ఒక రెబెల్ అయిపోతారో అని భయపడిన రోజులు కూడా ఉన్నాయి అన్నారు సో మీరు కూడా అట్లా ఏమన్నా నేను అంత నేను లేనప్పుడు దగ్గర లేదు మేము నెల్లూరులో ఉండేవాళ్ళు మాకు తెలియదు అది వాళ్ళ అన్నీ తెలుసు సో ఇప్పుడు ఎట్లా చూస్తున్నారు అంటే ఈ టెన్ ఇయర్స్ ఫ్యామిలీని వదిలేసి ఆయన ఉండి కష్టపడి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి వచ్చిన వెంటనే ఆయన ఆయన మార్క్ ఎక్కడైనా చూపిస్తారు మొన్న మొన్న వరదల్లో చూసుకుంటే కనుక వచ్చిన రోజే ఆయన వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ యాక్షన్ చూపించారు వచ్చాను తను పని చేసుకున్నారు అట్లాగే ఎన్నైతే మనకి పంచాయతీలు ఉన్నాయో ప్రతి పంచాయతీకి డబ్బు అందాలన్న ఉద్దేశంతో ఆయన పంచాయతీలకి డైరెక్ట్గా అమౌంట్ని డొనేట్ చేయడం జరిగింది సో ఆయన మార్క్ ప్రతి చోట కనిపిస్తుంది పొలిటికల్గా ఇంతకుముందు మీరు చాలామంది వ్యక్తులను చూసుంటారు ఇప్పుడు ఆయన చేస్తున్న విధానాన్ని చూస్తున్నారు అది మీకు ఎట్లా అనిపిస్తుంది మా అబ్బాయి మంచి పని చేస్తున్నాడు అనిపించింది నాకు వాడు ప్రజలు సేవ చేస్తున్నాడు చాలా సంతోషం ప్రజలు సేవ చేయాలి కదమ్మా మనం మనకు మనం తినటం కాదు కదా నలుగురు పెడితేనే కదా మంచిది సహాయం చేస్తేనే కదా అంత ఎంతసేపు ఇంకా మనం ఉంది కదా అని మనమే తినేస్తూ ఉంటే వాళ్ళకి సహాయం లేకుండా ఎంతమంది అల్లాడుతున్నారు జనాల పాపం మనపాటికి మన జరిగినప్పుడు ఎంత బాధ కలిగిందో నాకు అసలు అయితే అది కానీ తర్వాత ఇంకొకరు కేరళలో కేరళ ఇక్కడ ముందు కేరళలో మైనాడులో అక్కడ జరిగినా కానీ ఎంత బాధ కలిగింది ఎంత అల్లాడిపోయారు బిడ్డలు బిడ్డలు హళ్ళీ ఇల్లు ఎంత బాధలు పడిపోయి ఉంటారు అదే నేను ఊహించుకుంటే నాకు ఎంత బాధగా ఉంటుందో అనిపిస్తున్నాను చూస్తుంటా టీవీలో వార్తలు చాలా బాధ కలుగుతాం అలాంటి వాళ్ళకి సేవ చేయాలి తప్పదు ఏదో మనకు శక్తి కొద్ది మనం చేస్తే మంచిదే కదా వాళ్ళకి సహాయం చేస్తే సెలబ్రిటీగా మీరు అనుకున్నట్టుగా సినిమాలే చేసుకుంటూ ఉండుంటే ఆయన డొనేట్ చేసి వదిలేయటం జరిగేది కానీ క్షేత్రస్థాయిలో ఆయనే ఉండి పొలిటీషియన్ అయ్యాక క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి దగ్గర ఉండి ఆయనే ప్రతిదీ అందేలా చూసుకుంటున్నారు సో ఈ విధానాన్ని మీరు ఎలా చూస్తారు మంచి విధానం కదా మాది వేస్తే చేసేది మంచి విధానం అందరికీ కూడా సర్దుకుంటాం అందరికి సహాయం చేయటం అనేది అంత కలిసి రా అంత బుద్ధి పుట్టాలి కదా చేయటానికి అంత ఆలోచన రావాలి కదా మంచిదే కదా మా చేసాం చేసే బుద్ధి ఉంది వాళ్ళ నాన్నగారి ఉంది కొంచెం బుద్ధి సేవ చేసే బుద్ధి కళ్యాణ్ గారి ప్రస్థానం చూసుకుంటే అటు కెరీర్ వైజ్ కానీ ఇటు పొలిటికల్గా కానీ ఆయన మీద వాళ్ళ తండ్రి గారి ప్రభావం ఎక్కువ ఉందనుకుంటారా లేదా ఇంకెవరైనా ఉంది లేదు వాళ్ళ నాన్నగారి ప్రభావం ఎక్కువ ఉంది ఆయన ఇట్లాగే దాని ధర్మాలు చేసి సహాయం చేసేవారు అందరికీ చేసేవారు అదే బుద్ధి ఈయన కూడా ఇచ్చింది కొంచెం అంటే అందరికి ముగ్గురికి ఉంది ముగ్గురికి ఉంది కొంచెం ఈయన ఎక్కువ రాజకీయాలు ఉండబట్టి ఎక్కువ కలగజేసుకుంటాను సినిమా ఫీల్డ్లో ఉండగా కూడా అందరికీ సహాయం చేసేవారు సినిమాలు యాక్ట్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎంగా మీ అబ్బాయిని చూస్తున్నారు తర్వాత నెక్స్ట్ ఇంకేమన్నా ఎదగాలని అనుకుంటున్నారా ఏ స్థాయిలో మీ అబ్బాయిని చూడాలనుకున్నాను నేను అంత ఆశ లేదమ్మా నేను అంత ఆశపడలేదు అంత ఆలోచించలేదు దేవుడు ఎలా చేస్తే జరుగుతుంది అంతే అంటే నేషనల్ వైడ్గా కూడా ఆయన మార్క్ పొలిటీషియన్గా మిగతా పొలిటీషియన్తో కంపేర్ చేసుకుంటే కనుక కళ్యాణ్ బాబు గారు వెళ్తున్న విధానం కావచ్చు అటు డివోషనల్గా కావచ్చు బీజేపీతో ఎలైన్స్ అవటం వల్ల కావచ్చు ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక చైతన్యం వస్తుంది సో ఆయన నేషనల్ లీడర్గా ఎదగాలని మీరు కూడా అందరితో పాటు ఆశిస్తున్నారు అనుకుంటా వాడు ఇప్పుడు అనుకోలేదు కదా ఇలా ఇప్పుడు సీఎం అవుతాడు అదే అలా జరుగుతుంది ఆటోమేటిక్గా అవి జరుగుతుంది ఎట్లా అంతే కదా మనం ఆలోచించేదే కొద్దిగా జరగవు కదా దేవుడు ఎట్లా చేసుకుంటారు భగవంతుడు ఎట్లా చేస్తారు అట్లా చెప్తాడు పవన్ కళ్యాణ్ గారు వారి తండ్రి గారైనా వెంకట్రావు గారి నుంచి చాలా వరకు ఆయన బుద్ధులే క్యారీ ఫార్వర్డ్ అయినాయి అని మీరు చెప్పారు అదేవిధంగా ఆయన వెళ్ళే పద్ధతిలోనే కళ్యాణ్ గారు కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు కళ్యాణ్ గారికి చిన్నప్పుడు వారి తండ్రితో ఏ విధమైనటువంటి బాండింగ్ ఉండేది ఆయన ఎక్కువ ఆయనతోటి బాగానే ఉండేవారు ఉండేవాడు చిన్నప్పుడు కొంచెం పట్టుదల ఎక్కువ పిల్లడికి ఏదైనా సరే నాకు ఇది కావాలంటే కావాలంతే చేయాలనుకుంటే చేస్తాడు ఆ పట్టుదలంత ఒకసారి మా అమ్మగారు ఊరు మా మొగలు వెస్ట్ గోదావరి మా తూరికి ఆయన నేను తీసుకెళ్తానని చెప్పి ఆయన వెళ్తున్నారు మా వారు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఈ రమ్మని చెప్పారు అందరం వెళ్దాం అనుకున్నాం వెళ్దాం అనుకుంటే ఆ రోజు ఇంక ఎందుకు లే ఇప్పుడు అని చెప్పేసి మానుకోవాల్సి వచ్చింది ఏదో కొంచెం కారణాల వల్ల మానుకున్నామంటే కాదు నాన్న వెళ్ళాల్సిందే నాన్న వెళ్ళాల్సిందని చెప్పి పట్టు పెట్టాడు చెప్తుంటే తినేకూడు కాదు మొండికి తీసేవాడు చెల్లాలి తప్ప నాన్న అని తీసుకెళ్తాను నాన్న తర్వాత వెళ్దాం మనం అంటే ఇన్నే వచ్చి ఆమె కుట్టేరు కుడిన తర్వాత అప్పుడు మానేసాడు పట్టుదల ఎక్కువ చిన్నప్పటి నుంచి కూడా ఇది చేయాలంటే చేసేసేవాడు